హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. మీకు ఈరోజు ఒక మంచి కర్రీ చేసి చూపిస్తా. అదేంటి అంటే దహి జిగ్ జాగ్ ఎగ్ కర్రీ. దహియా జిగ్జాగ్ ఏంటనుకుంటున్నారా? చాలా సింపుల్ కర్రీ, మనకి తెలిసిందే, కానీ కొన్ని మోడిఫికేషన్స్ చేస్తూ సింపుల్గా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తా. దహి అంటే ఏంటి, జిగ్జాగ్ ఏంటో ముందు చూపిస్తా. ముందు ఒక సిక్స్ ఎగ్స్ తీసుకొని ఎగ్స్ని మంచిగా ఉడకపెట్టేసుకుని ఒక పది నిమిషాలు ఇలా తిప్పండి. వాటర్ హాట్ వాటర్ అంతా పారబోసేసి ఇలా బాగా ఒక రెండు నిమిషాలు బాగా బీట్ చేయండి. బాగా తిప్పితే మీకు ఏమవుతుందో చెప్తాను చూడండి. అలా తిప్పేసి ఒక ఫైవ్ మినిట్స్ లేదా ఒక టూ మినిట్స్ తిప్పండి. ఎగ్ చూడండి ఎంత చక్కగా వచ్చేస్తుందో. ఎక్కడ మన తొక్కలు అనేది బ్రేక్ అవ్వకుండా, ఎక్కడ ఎగ్ అనేది బ్రేక్ అవ్వకుండా చక్కగా ఎంత చక్కగా వచ్చేస్తుందో చూడండి. ఈజీగా ఎగ్ తొక్క అనేది తీసేయొచ్చు మనం ఎక్కువ కష్టపడకుండా. ఎక్కువగా ఉడకపెట్టొద్దు, మరి తక్కువగా ఉడకపెట్టుకోవద్దు. ఒక్క టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడకపెట్టేసుకొని వాటర్ అంతా పారపోసేసి ఇలా ఒక్కసారి బీట్ చేసుకున్నారంటే ఒక గిన్నెలో వేసేసి ఎగ్స్ని చక్కగా తొక్కు అనేది వచ్చేస్తుంది. అలా తొక్కు తీసేసిన తర్వాత జిగ్జాగ్ అన్నా కదా, ఎప్పుడు మనము ఒక లైన్స్ గీసేసి వదిలేస్తాము స్పూన్తో కానీ నైఫ్తో కానీ. అలా కాకుండా ఎప్పుడు ఒకేలాగా ఎందుకు జిగ్జాగ్ లైన్స్ కట్ చేద్దాం చూడండి. ఒక ఎగ్ తీసుకొని నేను నైఫ్ని దగ్గరగా పట్టుకొని ఎగ్ని సర్కిల్ తిప్పుతూ కట్ చేస్తున్నా. మీకు ఇప్పుడు కటింగ్ నేను చేసేవి కనిపించవు, కానీ ఎగ్ ఉడికేటప్పుడు కనిపిస్తుంది. థర్డ్ ఎగ్ కట్ చేసేది కనిపిస్తుంది చూడండి. చక్కగా ఇలా ఎగ్ని కట్ చేసుకొని పెట్టుకోవటం వల్ల యూజ్ ఏంటి అంటే, మనము కర్రీలో ఉడకపెట్టినప్పుడు కర్రీ యొక్క టేస్ట్ అంతా ఎగ్గుకు పట్టిద్ది. కర్రీ తింటున్నప్పుడు ఏ ఫీలింగ్ ఉంటుందో ఎగ్ నార్మల్గా తినేటప్పుడు అంత ఇష్టంగా తినరు. అలా కూరలో ఉడకపెడితే పిల్లలు చక్కగా ఇంట్రెస్ట్గా తింటారు. అలా కట్ చేసుకున్న ఎగ్స్ అన్నిటిని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక పాన్లో కొద్దిగా ఆయిల్ వేయండి. ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి కొంచెం సాల్ట్, పించ్ ఆఫ్ పసుపు, ఒక జస్ట్ చిటికెడు పసుపు, కొద్దిగా పావు టేబుల్ స్పూన్లో పావు టేబుల్ స్పూన్ కారం వేసేసి ఇవన్నీ కొంచెం ఆయిల్లో కలిసేటట్లు కలుపుకొని ఒక్క నిమిషం ఫ్రై అవ్వనివ్వండి. ఫ్రై అయిపోయిన తర్వాత మనము ముందుగా ఉడకపెట్టుకొని కట్ చేసుకొని ఉంచుకున్న ఎగ్స్ని ఈ ఆయిల్లో హై ఫ్లేమ్ మీదే పెట్టాను. హై ఫ్లేమ్ మీద పెట్టి మంచిగా టాస్ చేయండి. ఉడకపెట్టడం లాగా సిమ్లో పెట్టేసి కొంచెం అట్లా ఇట్లా ఉంచడం కాదు. హై ఫ్లేమ్ మీద ఉంచేసి మంచిగా టాస్ చేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లో ఫ్రై అవ్వనివ్వండి. చక్కగా ఇలా కలర్ షేడ్ అయితే తినడానికి చూడడానికి చాలా బాగుంటుంది అన్నమాట ఎగ్ అనేది. ఇది అన్ని ఎగ్స్ అనేది ఫ్రై అయ్యే లోపు మీ అందరికీ నాది ఒక చిన్న రిక్వెస్ట్, ప్లీజ్ నా ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు, సబ్స్క్రైబ్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చాలా పోస్ట్ చేస్తూ ఉంటాను, మీకు నోటిఫికేషన్ వస్తుంది సబ్స్క్రైబ్ చేయటం వల్ల. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ చూద్దాము. ఒక బాండి పెట్టేసేసి ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసి కొంచెం చిటపటమనివ్వండి. అప్పుడు ఆయిల్లోకి ఆవాల ఫ్లేవర్ అనేది దిగింది. తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక త్రీ టేబుల్ స్పూన్స్ నిండా జీడిపప్పు లేదా ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు జీడిపప్పు వేసేసి ఆయిల్లో కొంచెం కలర్ షేడ్ అయ్యే వరకు ఫ్రై అవ్వాలి. కలర్ షేడ్ అయితే బాగుంటుంది తినడానికి. తర్వాత ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు ఒక కప్పు ఒక పెద్ద మీడియం సైజ్ ఆనియన్ని ముక్కలుగా కట్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఆయిల్లో వేసేసేయాలి. తర్వాత ఒక త్రీ పచ్చిమిర్చిని ఇలా చిలుకలుగా కట్ చేసుకొని వేసేయాలి. వేసేసి వీటన్నిటిని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఎంతవరకు అంటే జస్ట్ పింకిష్ కలర్ వస్తే చాలండి, ఎక్కువగా ఫ్రై అవసరం లేదు. పింకిష్ కలర్ వస్తే ఆనియన్స్ చాలు. అప్పుడు తర్వాత టమాటాలు హాఫ్ కేజీ టమాటాలు ఇక్కడ నేను తీసుకున్నాను. హాఫ్ కేజీ టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆయిల్లో వేసేసి పసుపు, ఉప్పు, పసుపు ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక one and half tablespoon salt వేసేసి బాగా కలిపేసి ఒక్క ఫైవ్ మినిట్స్ ఫ్రై అవ్వనివ్వండి. ఆయిల్లో టమాటాలు ఫ్రై అయ్యి వాటర్ అనేది సపరేట్ అవ్వాలి. అలా అవ్వాలి అంటే మూత పెట్టేస్తే త్వరగా వాటర్ అనేది సపరేట్ అయిపోతుంది. చూడండి, ఒక్క ఐదు నిమిషాలు నేను మూత పెట్టేసేసి వదిలేసి తీసిన తర్వాత వాటర్ చూడండి ఎంత వాటర్ వస్తుందో. మనము నేను ఒక్క చుక్క వాటర్ కూడా వేయనండి, కానీ మంచి గ్రేవీగా వస్తుంది ఈ కూర. దానికి రావడానికి టిప్స్ ఏంటో ముందు చెప్తాను, ఈ చివరి వరకు చూడండి. ఇలా తిప్పుకున్న తర్వాత కారము, ధనియాల పొడి వేసేసి, ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ మనకి దహి, పెరుగు. దహి అంటే తెలుగులో పెరుగు. ఆ పెరుగు వేసేసి ఎక్కడ తొలకలు తొలకలుగా రాకుండా కూరని బాగా కలపండి. ఎక్కడ ఒక్క నిమిషం కూడా బ్రేక్ తీసుకోవద్దు. పెరుగు వేసేసి బాగా చిలికిన పెరుగు, ఫ్రెష్ పెరుగు వేయండి, పుల్లటి పెరుగు వేయొద్దు. టమాటాలు పులుపు కాబట్టి పులిచిన పెరుగు వేస్తే ఇంకా పుల్లగా ఉంటుంది, అందుకని ఫ్రెష్ పెరుగే నేను ఇక్కడ యూజ్ చేశాను. వేసేసి ఒక్కసారి సాల్ట్ చూసుకోండి. నాకు ఇక్కడ కొంచెం సాల్ట్ సరిపోలేదు, అడ్జస్ట్ చేస్తున్నాను. మూత పెట్టేసేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత కొంచెం ఆయిల్ సపరేట్ అవుతుంది అన్నప్పుడు మనం ముందుగా ఉడకపెట్టుకొని ఉంచుకున్న ఫ్రై చేసుకున్న ఎగ్స్ని ఈ కర్రీలో వేసేసి హై ఫ్లేమ్లో వద్దు, లో ఫ్లేమ్ పెట్టేసేయండి. ఇక్కడి నుంచి లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ కర్రీ అంతా గుడ్డుకి పట్టాల, ఎగ్గుకి పట్టే వరకు లేదా ఆయిల్ అనేది కర్రీలో నుండి సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అలా సపరేట్ అవ్వాలంటే మళ్ళీ మూత పెట్టేసేసి చక్కగా ఉడకబెట్టండి. చూడండి, ఆల్మోస్ట్ అనేది ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది. ఇంకొక టూ మినిట్స్ చాలండి, ఎక్కువసేపు అవసరం లేదు. టూ మినిట్స్ మూత తీసి ఉడకబెడితే ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది. అలా సపరేట్ అయిపోయిన కర్రీని తీసి సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసేసుకోవటమే. మళ్ళొక్కసారి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, ప్లీజ్ లైక్ చేయమని. నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. పూరిలాగా పొంగే ఎగ్ చపాతీ అయితే మంచి ఫేమస్ అయిందండి నా ఛానల్లో. ఆ డిస్క్రిప్షన్ మీలో ఎవరైనా ఆ వీడియో చూడకపోతే ఒక్కసారి చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. చాలా బాగుంది అట ఆ ఎగ్ చపాతీ కూడా, మీరు ట్రై చేయండి. మరి ఇక్కడ ఎగ్ కర్రీలోకి వచ్చేసేద్దాం. egg curry అనేది చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత టెంప్టింగ్గా ఉందో. పిల్లలకి ఇలా పెట్టండి, చక్కగా జీడిపప్పు తగులుతూ ఎగ్లోకి కర్రీ టేస్ట్ అంతా వెళ్ళిపోయి ఎగ్ తింటున్నప్పుడు కూడా మంచి ఫ్లేవర్ ఉండి సూపర్గా ఉంటుంది.
ఇలాంటి రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి. Thank you.